హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఈ రోజుకి 6 సంవత్సరాలు పూర్తయి 7వ సంవత్సరం వచ్చిందండి నాకు పెళ్ళవ్వి. మీకు ఒకటి చెప్పనా? పెళ్లి కూతురు చేసిన కాడి నుంచి పెళ్ళయ్యి అత్తవారింటికి పంపేదాకా ఒక్క పని కూడా చేయనివ్వరు. గుర్తుందా మీ అందరికీ? పెళ్ళి ముందు వరకు అన్ని పనులు అమ్మతోనే చేయించుకుంటాం. పెళ్ళయిన తర్వాత ఇంకా అన్నీ మనమే చూసుకోవాలి. నాకైతే పెళ్ళైన వెంటనే జాను పుట్టేసిందని సంవత్సరంలోపు. తర్వాత కరోనా టైంలో చిన్నోడు కడుపున పడ్డాడు. ఇంకా కరోనాలో ఎన్నో బాధలు, ఇంకెలా చెప్పాలంటే మాటలు రావండి నాకు. నా పిల్లలు ఒకరి కోసం ఒకరు పుట్టారనిపిస్తుందండి. ఎందుకంటే జాను కరోనా వచ్చాక దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తే అందరికి ఇచ్చిన మెడిసిన్ ఇచ్చారండి, అది వేసుకోవద్దన్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇంకో మెడిసిన్ వేసుకున్నాను. మా బాబు హెల్తీగా హ్యాపీగా పుట్టాడు. దేవుడు మా పిల్లల్ని నన్ను ఇంటికి క్షేమంగా చేర్చాడండి. గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా బాగా చూసుకున్నారండి. ఆయమ్మలు కూడా తడిగుడ్డ పెట్టడానికి వచ్చిన వాళ్ళు, అమ్మ ఎందుకమ్మా అలా దూరంగా వెళ్ళిపోతున్నావురా, మేము ఇక్కడే పనిచేస్తాం కదా, మాకేమీ రాదు అని నాకు ధైర్యం చెప్పేవారండి వాళ్ళు. అంత బాగా చూసుకున్నారని చెప్తుంటేనే మనసు ఒకసారిగా ఇదైపోతుంది. అలా ఈ 6 సంవత్సరాలు పూర్తయిపోయింది. డిగ్రీ థర్డ్ ఇయర్లో నిశ్చితార్థం అయిందండి. డిగ్రీ పూర్తయ్యాక పెళ్ళైపోయింది. ఈలోపు మా చిన్నోడు అల్లరి చూసి మా వారు వీడియోలు చేద్దామన్నారండి. సరే అని అప్పటి వరకు ఏయో వీడియోలు పెట్టేదాన్ని. తర్వాత ఎవ్వరూ చూడట్లేదు అని మినీ కుకింగ్ అయితే పిల్లలు కూడా పెద్దోళ్ళు కూడా ఇష్టంగా చూస్తారని మొదలుపెట్టానండి. నాకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా సబ్స్క్రైబర్లను చూసుకుంటాను. ఎవరైనా ఒకరు పెరిగారా, పెరిగితే బాగును, టైమింగ్ పెరిగిందని ఏదో చిన్న ఆశ. ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా సరే అబ్బా ఎంత ఆనందం వచ్చేస్తుందో. పెళ్లి రోజైనా పుట్టినరోజైనా మన పని మనమే చేసుకోవాలి. పెళ్లి రోజు ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నాం అనుకోండి, ఓ 5 గంటలు లేచి అన్ని పనులు చేసుకుని, సామాన్లు తోమేసుకుని, బట్టలు ఉతికేసుకుని, స్నానం చేసి దండం పెట్టుకుని తయారయ్యేటప్పటికి వస్తారు కదా. ఇంకా రెడీ అవ్వలేదు, పిల్లల్ని తయారు చేయలేదు, ఎప్పటికి వెళ్దామని అక్షింతలు పడతాయి. అన్నీ చేసి వెళ్ళిన తిట్లు మనకే, చెయ్యకపోతే వెళ్ళిన తిట్లు మనకే. ఏదేమైనా పెళ్ళి అనేది ఓ పండగ కదా, అందులో మేజర్ పార్ట్ పిల్లలు. పిల్లల్ని బాగా చూసుకోవాలి.